మటన్ కర్రీలోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, హాఫ్ కేజీ మటన్. ముందుగా కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఆనియన్స్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, కొద్దిగా కల్లుప్పు వేసుకుని, కల్లుప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి ఆనియన్స్. చూసారు కదా, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గిపోయిన ఉల్లిపాయల్లో అర కేజీ మాంసం వేసుకోండి. మాంసం వేసుకుని ఇట్లా బాగా కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేటట్టు ఆనియన్స్, మటను మొత్తం మిక్స్ అయిపోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని ఉంచుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా మరిగి మొత్తం ముక్కలకు బట్టి చూసారు కదా, ఇలాగ మొత్తం కలుపుకుని మూత పెట్టుకోవడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా దిగి మాంసం మొత్తం మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా నీరంతా మగ్గిపోయిన తర్వాత, చూసారు కదా, ఈ విధంగా నీరంతా మగ్గిపోయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇదంతా బాగా మిక్స్, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇదంతా బాగా మగ్గనివ్వాలి మటన్తో పాటు కొద్దిసేపు. చూసారు కదా ఎలా మగ్గుతుందో, ఈ విధంగా కొద్దిసేపు మగ్గనివ్వండి. చూసారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో సరిపడా కారం వేసుకోండి.
నేనైతే చిన్న టేబుల్ స్పూన్తో 1 2 3 4 వేసాను. చిన్నది టేబుల్ స్పూను, మాది చాలా చిన్న స్పూను, దాంతో 4 టేబుల్ స్పూన్లు వేసాను. చూసారు కదా, ఇదిగో ఇంతవరకు వచ్చింది కారం. మీరైతే మీకు సరిపడా వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. చూసారు కదా ఎంత ఎర్రగా ఉందో. దీన్ని కూడా ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతున్న దాంట్లో 1 table spoon garam masala, 1 table spoon mutton masala, 1 table spoon జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. చాలా గుమగుమలాడుతుంది mutton curry. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో తగినంత వాటర్ పోసుకోండి. పోసుకుని ఇట్లా బాగా మిక్స్ చేసుకుని, చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక 7-8 విజిల్స్ వచ్చేంతవరకు ఉడకనివ్వండి బాగా. చూసారు కదా, ఈ విధంగా కుక్కర్ మూత పెట్టుకుని 7-8 విజిల్స్ వచ్చేంతవరకు మటన్ని బాగా మెత్తగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ మూత స్లోగా తీసుకోండి. చూసారుగా mutton curry ఎంత బాగా తయారైందో. mutton curry తయారైపోయింది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుని 1 మినిట్ ఉంచుకుని దించేసుకోవడమే. చూసారు కదా mutton curry, tasty tasty mutton curry చాలా అద్భుతంగా తయారైంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. mutton curry తయారైపోయింది. Okay, bye friends.